హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు ఎలా చేసుకున్నారు వినాయక చవితి నాకు కామెంట్ చేయండి. ముందుగా లైక్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్న వినాయక చవితి అయితే మీకు వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. నేను ఎప్పుడూ కూడా అక్కడ హైదరాబాద్లో మా ఇంటి దగ్గర చేసుకున్న వీడియో అయితే షేర్ చేసేదాన్ని. అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి అసలు కుదిరేది కాదు. ఈసారి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నాను. అమ్మ నాన్నగారితో అక్కతో కలిసి. నాన్నగారు మార్నింగ్ ఓన్లీ ఫ్రూట్స్ అవి తీసుకొద్దామని వెళ్ళారనమాట బయటికి. అప్పుడే ఎర్లీ మార్నింగ్ నుంచి 9 వరకు కూడా ఫుల్ వర్షం వినాయక చవితి రోజు. ఆ వర్షంలోనే తడుచుకుంటూ వచ్చారు. చాలా రకాల పువ్వులు తెచ్చారనమాట, రకరకాల పువ్వులు. అలాగే పత్రి 13 రకాల వరకు పత్రి తీసుకొచ్చారు. మామూలుగా అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పూజ గదిలో తెల్ల జిల్లేడు వేరుతో చేసిన గణపతి విగ్రహం ఉంది చిన్నది, కాణిపాకంలో తీసుకున్నారు. నాకు కూడా అదే తీసుకున్నారు. 15 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఎప్పుడు కూడా పూజ గదిలో ఉంటుంది. ముందు గణపతికి చేశాక మిగతా పూజలు చేసుకుంటాము. అది ఎప్పుడు పూజ మందిరంలో ఉంటుంది. ఒక్కొక్కసారి వినాయక చవితి రోజు దాన్నే ప్రతిష్ఠించి పూజ చేసుకొని మళ్ళీ కదిలించి అదే రోజు కానీ నెక్స్ట్ డే రోజు కానీ మళ్ళీ పూజ మందిరంలో పెట్టుకునేవాళ్ళం. ఒక్కొక్కసారి మట్టి విగ్రహంతో చేసుకునేవాళ్ళం అనమాట. అమ్మ వాళ్ళు కూడా చేశారంట లాస్ట్ ఇయర్ మట్టి విగ్రహము. సో ఏంటంటే ఇక నార్మల్గా అదే తెల్ల జిల్లేడు గణపతి పెట్టి చేసుకుందాము అనుకున్నాము. నాన్నగారు అన్ని రకాల పువ్వులు పత్రి తీసుకొచ్చేసరికి సరే విగ్రహం చేద్దాము అనేసి అనుకున్నాం. అప్పటికప్పుడు విగ్రహం కొనుక్కు రావడానికి కుదరదు కాబట్టి ఫస్ట్ మట్టితో చేద్దాం అనుకున్నాము. అప్పటికప్పుడు అంటే అది జిగురుగా ఉంటుంది, ఆరదని చెప్పేసి ఇక ఎలా చేయాలనుకున్నప్పుడు నేను యూట్యూబ్లోనే చూశానులేండి ఇది ఎలా చేయాలనేది. ఇన్స్టాగ్రామ్ అనుకుంటా, ఇన్స్టాగ్రామ్లో చూశాను. వాళ్ళు క్లేతో చేస్తున్నారు, ఎర్రమట్టితో నల్ల మట్టితో అలా చేస్తున్నారు. కొంతమంది ఓన్లీ పసుపుతో చేస్తున్నారు, కొంతమంది వచ్చేసి గోధుమ పిండి పసుపుతో చేస్తున్నారు. పసుపు అయితే కొంచెం అది బాగా మెత్తగా ఉంటుంది, రాదేమో కరెక్ట్గా అని నేను గోధుమ పిండి కొంచెం తీసుకుని దాంట్లో పసుపు యాడ్ చేసి చేశాను అనమాట. నేను చిన్నప్పుడు ఎప్పుడో మట్టితో చేశాను, మళ్ళీ ఎప్పుడు చేయలేదు. మళ్ళీ ఇదే మొదటిసారి మళ్ళీ చేయటం ఇలా గోధుమ పిండి పసుపుతోటి. అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు నేను ఇన్స్టాలో చూసిన దాంట్లో కంటే. పర్వాలేదు, కొంచెం బెటరే అనిపించింది. స్వామివారి రూపం చూడగానే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. చేయలేనేమో, కుదురుతుందో లేదో అనేసి అనిపించింది. చాలా వరకు అయితే మంచిగానే వచ్చిందండి. కొంచెం ఏదన్నా షేప్ అనేది ఫేస్ దగ్గర అది కొంచెం పోయిందేమో కానీ చాలా వరకు వచ్చింది. చూడగానే అసలు చాలా ఎమోషనల్ అయిపోయి ఏడ్చేసా. పూజ అయిపోయిన తర్వాత వన్ డే ఉంచుకొని మళ్ళీ వాటర్లో నిమజ్జనం చేస్తాం కదా అని చెప్పేసి మన చేతులతో మనం చేసుకున్నాం కదా, అంత ఇది అనిపించింది నాకు.
ఆ మూషిక వాహనం కూడా చేశాను. దానికి చెవులు పెట్టడం మర్చిపోయాను అనమాట. అలాగే అక్కడ స్వామివారికి ఎదురుగా చిన్న గిన్నెలాగా చేసి అందులో పెద్ద ఉండ్రాళ్ళు చేశాను. అలాగే స్వామివారి చేతిలో చిన్న బౌల్లాగా చేసి చిన్న చిన్న ఉండలు పెట్టాను అనమాట. నాకు చేతనైనంత వరకు యజ్ఞోపవితము, దూది అది వస్త్రము, ఇంకా ఆ నామాల్లాగా పెట్టడము అన్నీ కూడా చేశానన్నమాట. ఎలాగలాగో చేశాను. అక్క ఏంటంటే అక్కడ ఈశాన్య మూల అక్కడ పీఠం ఏర్పాటు చేసి ముందు అక్కడ రాగి ప్లేట్లో బియ్యం పోసి గరిక, తమలపాకులు అవన్నీ పెట్టి పీఠం మీద అయితే ఆవాహనం చేసిందనమాట. నేను విగ్రహం చేసే టైంకి అమ్మను అక్క నైవేద్యాలు అయితే చేశారు. తర్వాత ఇక విగ్రహం ప్రతిష్ఠ చేసిన తర్వాత నాన్నగారు తీసుకొచ్చిన ఆ రంగురంగుల పువ్వులండి. మనకి సిటీలో అయితే అన్ని పువ్వులు అయితే దొరకవు. చామంతి పూలు, గులాబీ పూలు ఏమన్నా రకాలు, చామంతుల రకాలు, కొంచెం జాజులు, మల్లెలు దొరుకుతాయేమో. ఇక్కడైతే మందారాలు, దేవకాంత పూలు, ముద్దగన్నేరు, గరుడ గన్నేరు, మామూలుగా పింక్ కలర్ గన్నేరు పూలు చాలా రకాలు తెచ్చారనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా 2-3 రకాలు మందార పువ్వులు, ఇంకా చుక్కమల్లి, కనకాంబరాలు, గులాబీలు ఉన్నాయి. నాన్నగారు ఇక ఎల్లో కలర్ పువ్వులు ఇంకా రకరకాలు తెచ్చారు. పత్రి కూడా ఒక 13 రకాలు అట్లా అయ్యాయి. ఇక ఫస్ట్ అయితే ఇక ఆచమనం, ఆవాహనం అవన్నీ చేసుకున్నాం అనమాట. అక్క, అమ్మ, నాన్నగారు, నేను నలుగురం కూడా చేసుకున్నాము. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇక ముందుగా గణపతికి సంబంధించిన శ్లోకాలు ఉంటాయి కదా, అవి చదువుకొని, ఇక అష్టోత్తరాలు అవి చదువుకొని పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక ఫస్ట్ అయితే ఇక అమ్మను నాన్నగారు కూడా ఇక్కడ పువ్వులు పెట్టారనమాట. ఫస్ట్ పీఠం ఏర్పాటు చేసినప్పుడు గణేష్ని అక్కడ ప్రతిష్ఠించిన తర్వాత ఇక అక్క నేను ఏంటంటే విగ్రహం కనిపించాలని చెప్పి విగ్రహం మీద అలా వేయకుండా చుట్టూతా అలా పువ్వులు అయితే పెట్టి అలంకరించామన్నమాట. అక్క వచ్చేసి నైవేద్యాలు పరమన్నం, అలాగే కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే శనగలు, చలివిడి, వడపప్పు, పులిహోర ఇంతవరకు అయితే చేస్తుందన్నమాట. సో ఇక అష్టోత్తరాలు అవన్నీ చదువుకొని తర్వాత మనకి పత్రి కూడా వస్తుంది కదా, 21 పత్రి అనేది వస్తుంది కదా, మన దగ్గర ఉన్న పత్రులు అలా స్వామివారికి చూపించుకుంటా ఇక అక్కడ పెట్టడానికి, స్వామివారి దగ్గర పెట్టడానికి కొంచెం ప్లేస్ లేదని చెప్పేసి స్వామివారికి చూపించి పత్రి అంతా అలా ఒక చిన్న బుట్టలో అయితే వేస్తున్నాం అనమాట. తులసి దళము, తమలపాకులు, మామిడాకులు, జిల్లేడాకులు, మారేడు దళాలు, నేరేడాకు, అలాగే బద్రీపత్రం అంటే రేగాకు, ఉసిరాకులు, తంగేడాకులు, తంగేడు పూలు, గరిక, ఇంకా గరికలోనే దర్భ గరిక ఏదో దర్భగడ్డ అని చెప్పింది అమ్మ. అది అంతవరకు అయితే ఇక నాన్నగారు కొన్ని తెచ్చారు, కొన్ని ఇంట్లోవి అన్నీ కూడా పువ్వులు అన్నీ కూడా పెట్టేసి ముందు ఆ పత్రి పేర్లన్నీ చదువుకుంటా ఉన్న పత్రి అంతా కూడా పెట్టి తర్వాత వినాయక చవితి అష్టోత్తరాలు కూడా చదువుకుంటూ అష్టోత్తరానికి కూడా అక్కడ పూలు అన్ని రకాల పూలు తెచ్చారు కదా, అవన్నీ కూడా బుట్టలో వేసేసి వినాయక చవితి వ్రత కథ అనేది చదువుకొని ఇక చేత్తో అక్షంతలు పట్టుకొని స్వామివారికి కూడా అక్షంతలు సమర్పించి కొన్ని మన శిరస్సుపై వేసుకుంటాం కదా, నీలాపనిందలు అనేవి రాకుండా ఉంటాయని చెప్పేసి. సో మొత్తానికైతే కథ అంతా కంప్లీట్ అయిపోయింది. సింపుల్గానే మేము ఎలా అయితే చేసుకుంటామో అలాగే వినాయక చవితి పూజ అయితే అయిపోయిందండి. ఇక స్వామివారికి దండం పెట్టుకొని తర్వాత అమ్మ నాన్న ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. సో ఇదేనమాట మేము చేసిన పూజ. చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ ఇలా చేసుకుంటామని అయితే అనుకోలేదు. నార్మల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో దొరికే పువ్వులతోటి కొంచెం దొరికిన పత్రితోటి తెల్ల జిల్లేడు వినాయకుడికి పెట్టి చేసుకుందామని చెప్పి అనుకున్నాము. కానీ ఎప్పటికప్పుడు అమ్మ వాళ్ళు అనుకుంటారంట సింపుల్గా చేసుకుందాంలే అని చెప్పేసి. కానీ ఇక నాన్నగారు ఎప్పుడు ఇక పత్రి పువ్వులు తీసుకొస్తానే ఉంటారంట. లాస్ట్ టైము మా పిన్ని వాళ్ళ కోడలు 2 టైమ్స్ కూడా మట్టి వినాయకుడిని చేసి తనే ఇచ్చిందంట, చేసుకున్నారు. ఈసారి మాత్రం నా చేతులతో నేను పసుపు గణపతిని అయితేనే చేశానండి. అమ్మ కూడా చాలా హ్యాపీ అయ్యారనమాట. నా చిన్న కూతురు చేసింది పసుపు గణపతి, చాలా ముద్దుగా ఉంది అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయింది అమ్మ కూడా. ఇక నెక్స్ట్ డే రోజైతే ఇక నాన్నగారు ఇక పత్రి పువ్వులు ఇక వినాయకుడి విగ్రహము తీసుకొని వెళ్ళి ఇక కాలువ దగ్గర కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికి దూరంగా కొద్ది కాలువ ఉంది, అక్కడ నిమజ్జనం అయితే చేశారు. సో ఇదేనండి వీడియో వచ్చేసి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోతూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.